నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు పొందుతున్నటువంటి అనర్హులను ఏరివేసే ప్రక్రియను ప్రభుత్వం చేపట్టడం అనేది జరిగింది. ముందుగా భద్రాద్రి కొత్తగూడెంలో ప్రారంభమైనటువంటి ఈ ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా ఈ అనర్హులను ఏరివేసే ప్రక్రియ జరుగుతుంది. ఇక్కడ మనకు ఖమ్మం జిల్లా కానివ్వండి, నిజామాబాద్ జిల్లా కానివ్వండి, నల్గొండ జిల్లా కానివ్వండి, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి అనర్హులను ఏరివేసే ప్రక్రియను ఉన్నతాధికారులు చేపట్టడం అనేది జరిగింది. అయితే ఈ అనర్హులను ఏరివేసే క్రమంలో పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒకేసారి మనకు ఈ ఆసరా పెన్షన్లు పొందుతున్నటువంటి లక్షల మంది అనర్హులను తొలగించినట్లయితే ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇక్కడ కేటగిరీల వారీగా ఈ ఆసరా పెన్షన్లను తొలగించాలని చెప్పేసి ఆదేశాలు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుంది, సార్ ఇక్కడ అనర్హులను ఏరివేసే క్రమంలో ఇక్కడ ఎంక్వైరీ చేయలేదు కదా, ఎంక్వైరీ చేయకుండా అనర్హులను ఎలా తొలగిస్తారు అని ఓ డౌట్ ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఎంక్వైరీ చేయవలసినటువంటి అవసరం అనేది లేదు. ఈ ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారి ఐడి నెంబరు అంటే ఆధార్ ఐడి ఏదైతే ఉందో అది అన్ని విభాగాలకు ఈకేవైసీ చేయబడి ఉంది. కాబట్టి ఈ ఆసరా పెన్షన్దారుల్లో అనర్హులను గుర్తించడము ఈజీ అయిపోయింది. వివిధ పోర్టళ్లతోటి ఈ ఆసరా ఐడిని లింక్ చేసినట్లయితే అనర్హులు బయటపడడం అనేది జరుగుతుంది. ఈ విధంగానే ఇక్కడ సెర్ప్ ఉన్నతాధికారులు అనర్హులను గుర్తించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ చాలామందికి సార్ మా పెన్షన్లు ఉంటాయా పోతాయా అన్న డౌట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఎవరి పెన్షన్లు ముందుగా తొలగిస్తారు, ఇక్కడ అర్హులైనటువంటి వారి పెన్షన్లు కూడా ఒకవేళ పొరపాటున తొలగించబడ్డైతే రికవరీ ఎలా చేసుకోవాలి అన్నటువంటి పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. మిత్రులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, Antharnetra చూసే వాళ్ళలో చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఈరోజు నేను ఫీడ్బ్యాక్లోకి వెళ్ళి చూసినట్లయితే వంద మందిలో కేవలం ఇరవై రెండు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. మిగిలినటువంటి డెబ్బై ఎనిమిది మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Antharnetra ఛానల్ అనేది మీ ఛానల్ అనుకోండి, మీ తరపున పోరాటం చేసే ఛానల్ అనుకోండి, మన హక్కుల కోసము ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుక అనుకోండి, మన హక్కుల సాధన కోసము Antharnetra నిరంతరం పాటుపడుతుంది. కాబట్టి దయచేసి చూసిన ప్రతి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ ఆసరా పెన్షన్దారులలో అనర్హులను గుర్తించడానికి ముందుగా ఇక్కడ కేటగిరీలను బేరీజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ ఆసరా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారిలో ఏడు కేటగిరీల్లో ఎక్కువ మంది ఆసరా పెన్షన్లను పొందడం అనేది జరుగుతుంది. ముందుగా ఓల్డేజ్ కేటగిరీ, వృద్ధాప్య పెన్షన్లలో దాదాపు పదిహేను లక్షల మందికి పైగా ఈ పెన్షన్లను పొందడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వితంతు పెన్షన్లు, ఈ వితంతు పెన్షన్ కేటగిరీలో కూడా పదిహేను లక్షలకు పైగా ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. ఆ తర్వాత ఇక్కడ బీడీ కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, ఆ తర్వాత గీతా కార్మికులు కానివ్వండి, ఆ తర్వాత వికలాంగులు కానివ్వండి, వికలాంగుల సంఖ్య ఐదు లక్షల మూడు వేలుగా ఉంది. ఈ విధంగా ఏడు కేటగిరీల్లో ప్రధానంగా చాలామంది ఆసరా పెన్షన్లను పొందడం అనేది జరుగుతుంది. ఈ ఏడు కేటగిరీల్లో ఈ పెన్షన్ను పొందుతున్నటువంటి వారిలో ముందుగా ఎవరి పెన్షన్లు తొలగించాలి అంటే ఇక్కడ ఉద్యోగస్తుల పెన్షన్లను మరియు రిటైర్డ్ ఉద్యోగస్తుల పెన్షన్ను మరియు వారి కుటుంబ సభ్యుల పెన్షన్ను తొలగించాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకమైనటువంటి ఒక ఐడి నెంబర్ తోటి ఉద్యోగస్తులైతే శాలరీని క్లెయిమ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగస్తులైతే కుటుంబ పెన్షన్ను క్లెయిమ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. వీరి ఐడి తోటి ఆసరా ఐడిని పరిశీలించినట్లయితే వారు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి తెలిసిపోయింది. ఇలాంటి వారిని మొదటగా గుర్తించి తొలగించడం అనేది జరిగింది. ఆల్రెడీ ఈ ప్రక్రియ కొనసాగుతుంది. దీనిలోనే ఇక రెండవ విడతలో ఇక్కడ ఉద్యోగస్తులు ఉంటారు కదా, ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పిల్లలు కానివ్వండి, వారి తల్లిదండ్రులు కానివ్వండి, ఈ ఆసరా పెన్షన్లు పొందుతున్నట్టయితే రెండవ కేటగిరీలో వారిని తొలగించడం అనేది జరుగుతుంది. తదుపరి ఎవరి పెన్షన్లు రద్దవుతాయి అంటే ఇక్కడ ఓల్డేజ్ కేటగిరీలోనే, ఈ ఓల్డేజ్ కేటగిరీలో ఇక్కడ అనర్హత ప్రమాణాలు ఉన్నాయి కదా, అనర్హత ప్రమాణాలు మీకు తెలియాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అనర్హత ప్రమాణ ప్రమాణాలు ఏంటి అంటే ఏడు ఎకరాల కంటే ఎక్కువ కుష్కి భూమి కలిగిన వాళ్ళు, నాలుగు ఎకరాల కంటే ఎక్కువ తరి భూమి కలిగిన వాళ్ళు ఈ ఆసరా పెన్షన్లు తీసుకోవడానికి అనర్హులని చెప్పవచ్చు. ఆ తర్వాత నాలుగు చక్రాల వాహనాలు ఉంటాయి కదా, ఇక్కడ కార్లు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, మినీ వ్యాన్లు కానివ్వండి, ఈ విధంగా ఫోర్ వీలర్ వెహికల్స్ ఉన్న వాళ్ళు ఈ ఆసరా పెన్షన్ తీసుకోవడానికి అనర్హులని చెప్పవచ్చు. ఆ తర్వాత ఆదాయపు పన్ను చెల్లించే వారు ఉంటారు కదా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటారు కదా, వారు కూడా ఈ ఆసరా పెన్షన్లు తీసుకోవడానికి అనర్హులని చెప్పవచ్చు. ఆ తర్వాత డాక్టర్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, లాయర్లు కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, వీరి తల్లిదండ్రులు కానివ్వండి, వీరి కుమారులు కానివ్వండి, వీరి కుమార్తెలు కానివ్వండి, పెన్షన్ తీసుకోవడానికి అనర్హులు అని గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, బిగ్ స్కేల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, అంటే చిన్న తరహా పరిశ్రమలు కానివ్వండి, పెద్ద తరహా పరిశ్రమలు కానివ్వండి ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఇక్కడ రైస్ మిల్లులు కానివ్వండి, నూనె మిల్లులు కానివ్వండి, ఇతరత్ర ఇలాంటి పరిశ్రమలు ఉన్నటువంటి వారు కానివ్వండి, వారి తల్లిదండ్రులు కానివ్వండి, వారి పిల్లలు కానివ్వండి, ఈ పెన్షన్లు తీసుకోవడానికి అనర్హులని ప్రభుత్వం పేర్కొంటుంది. ఇక తర్వాత మనకు పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి కదా, ఈ షాపింగ్ కాంప్లెక్స్లు కానివ్వండి, వ్యాపార సంస్థలు కలిగినటువంటి వారు కానివ్వండి, ఈ ఆసరా పెన్షన్లు తీసుకోవడానికి వారు కానివ్వండి, వారి ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి అనర్హులు అని పేర్కొనడం అనేది జరిగింది. ఈ విధంగా అర్హత ప్రమాణాలను ఆసరా పెన్షన్ల కోసము ప్రభుత్వం నిర్దేశించడం అనేది జరిగింది. ఇక మనకు ఈ రిటైర్డ్ ఉద్యోగులు, ఉద్యోగస్తుల తర్వాత ఈ ఓల్డేజ్ పెన్షన్లోనే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారిలో ఏడు ఎకరాల కంటే భూమి పైగా కలిగిన వారిని, ఆ తర్వాత నాలుగు చక్రాల వాహనాలు కలిగిన వారిని, ఆదాయపు పన్ను చెల్లిస్తున్నటువంటి వారిని, ఈ విధంగా ఈ అనర్హత ప్రమాణాలను బేరీజ్ చేసుకొని ఓల్డేజ్ పెన్షన్లో చాలామంది పెన్షన్లను తదుపరి తొలగించడం అనేది జరుగుతుంది. ఈ ఓల్డేజ్ పెన్షన్లు తొలగించిన తర్వాత మనకు నెక్స్ట్ కేటగిరీలోకి ఉన్నతాధికారులు రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ కేటగిరీ అత్యధికంగా పెన్షన్లు పొందుతున్నటువంటి కేటగిరీ ఏంటి అంటే ఇక్కడ వితంతు కేటగిరీ. ఈ వితంతు కేటగిరీలో కూడా ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నారా, రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉన్నారా, వారిని చెక్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వీరిలో భూమి ఎక్కువ కలిగిన వారు ఎవరైనా ఉన్నారా, ఫోర్ ఫోర్ వీలర్ వెహికల్స్ ఉన్నవారు ఎవరైనా ఉన్నారా, ఈ విధంగా అర్హత ప్రమాణాల ప్రకారము ఈ ఓ ఇక్కడ మనకు వితంతు పెన్షన్దారులను గుర్తించి వారిలో అనర్హులు ఉన్నట్టయితే వారిని ఏరివేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ సింగిల్ ఉమెన్ ఎవరైతే ఉంటారో ఇక్కడ ఒంటరి స్త్రీలను కూడా ఈ విధంగానే గుర్తించి ఆ తదుపరి వీరి పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇదే విధమైనటువంటి ప్రాసెస్ తోటి బీడీ కార్మికులను కానివ్వండి, చేనేత కార్మికులను కానివ్వండి, గీతా కార్మికులను కానివ్వండి తొలగించడం అనేది జరుగుతుంది. ఇక వికలాంగుల విషయానికి వచ్చినట్లయితే ఈ వికలాంగులకు కూడా ఈ ప్రమాణాలు వర్తిస్తాయనే చెప్పవచ్చు. ఏడు ఎకరాల కంటే పైగా భూమి కలిగిన వారు కానివ్వండి, ఫోర్ వీలర్ వెహికల్ కలిగిన వాళ్ళు కానివ్వండి, లేదా ఇక్కడ మనకు మనకు ఆదాయపు పన్ను చెల్లిస్తున్నటువంటి వారు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, రిటైర్డ్ ఉద్యోగస్తులు కానివ్వండి, వీరెవ్వరికైనా కానీ ఈ ఆసరా పెన్షన్లు రావనే చెప్పాలి. ఇక వికలాంగులకు ఇందులో మినహాయింపు ఏంటి అంటే ఇక్కడ ఫోర్ వీలర్ వెహికల్ ఉంటుంది కదా, నాలుగు చక్రాల వాహనం. ఒకవేళ వికలాంగులు కారు తీసుకున్నట్టయితే దాన్ని వారికి అనుకూలంగా మోడిఫై చేసుకొని కన్వర్ట్ చేసుకొని అది డిజబుల్ వెహికల్గా మార్చుకున్నట్లయితే అలాంటి వారికి ఈ పెన్షన్ కట్ కావడం అనేది జరగదు. ఒకవేళ వికలాంగులు ఎవరైనా కారు కొనుక్కున్నట్లయితే వెంటనే వారి వారు వారికి అనుకూలంగా మోడిఫై చేసుకోవాలని నేను వారికి సూచించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ ఆసరా పెన్షన్లను అన్నిటినీ కూడా కేటగిరీల వారీగా ఈ ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారిని గుర్తించి ఏరివేయడం అనేది జరుగుతుంది. కొద్దిగా టైం పట్టినా పర్వాలేదు కానీ నిదానంగా ఈ అనర్హులను ఏరివేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఇందులో ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటి అంటే ఈ ఆసరా పెన్షన్లను ఏరివేసే క్రమంలో ఎక్కడైనా కానీ పొరపాటున అర్హుల యొక్క పెన్షన్ రద్దయినట్లయితే, అర్హుల యొక్క పెన్షన్ తీసివేసినట్లయితే మీరు గాబరా హైరానా పడవలసినటువంటి అవసరం లేదు. మాకు ఎలాంటి భూములు లేవు, ఎలాంటి కార్లు లేవు, మేము అర్హులమే అని చెప్పేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ను జత చేస్తూ మీ జిల్లాలో ఉన్నటువంటి గ్రామీణాభివృద్ధి శాఖ పీడీ గారికి మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే తిరిగి మీ పెన్షన్ను పునరుద్ధరించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.